అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి గోచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ మాసంలో గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసుకుందాం. అంటే ఏ రాశిలో గ్రహ మార్పులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. అట్లనే ముందుగా చూసినట్టయితే గురువు 1వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. ఆ తర్వాత బుధుడు 10వ తారీఖున మీనం నుంచి మేషానికి మారుతున్నాడు. ఆ తర్వాత సూర్యుడు 14వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. తర్వాత శుక్రుడు కూడా 19వ తారీఖున మేషం నుంచి వృషభానికి మారడం జరిగింది. అట్లానే ఇప్పుడు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే మీ ప్రత్యేకంగా మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అట్లనే మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతుంటే వాటికి పరిహారం కావాలన్నా కింద కనిపిస్తున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లానే వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మీరు ఫాలో అయ్యి ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ పెట్టినట్టయితే కనుక నేను పర్సనల్గా మీ జాతకాన్ని చూసి మీ జాతకాన్ని వీక్షణ చేసి అందులో ఏ గ్రహాలు బాగున్నాయో బాలేదో చెప్పి దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. ఈ గోచారం ఎంతవరకు అంటే కేవలం 100లో 40% వరకు మాత్రమే. మిగిలినదంతా కూడా ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసి మాత్రమే దానికి తగ్గ గ్రహశాంతి చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి దైవానుగ్రహం కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అట్లానే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళి నన్ను సంప్రదించండి. ఇక గోచార ఫలితాల్లోకి వెళదాము. ఇప్పుడు మేషరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి చూసినట్టయితే లగ్నంలో బుధుడు, లగ్నంలో సూర్యుడు, లగ్నంలో శుక్రుడు, ద్వితీయంలో గురువు, వ్యయంలో కుజుడు, వ్యయంలో రాహు, ఏకాదశంలో శని, అట్లానే ఆరో స్థానంలో కేతు. ఈ గ్రహాలు ఈ విధంగా సంచరిస్తున్నాయి. ఇందులో యోగించే గ్రహాలు ఒక్కో గ్రహం గురించి ఒక్కో గ్రహం గురించి మాట్లాడుకుందాం. ముందుగా సూర్యుడిని చూసినట్టయితే వీరికి సూర్యుడు పంచమాధిపతి అయి చక్కగా లగ్నంలో చాలా యోగిస్తున్నాడు. ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మీలో మనోబలం పెరుగుతుంది, తండ్రి కొడుకులకి మధ్య సఖ్యత పెరుగుతుంది, స్థిరాస్తులు ఏదన్నా ఆగి ఉంటే అవి వచ్చే అవకాశం కూడా ఉంది. సూర్యుడు వీరికి చాలా యోగిస్తున్నాడు. ఇప్పుడు ద్వితీయంలో గురువు చూసినట్టయితే ధనలాభం, అట్లానే వాహన లాభం, అట్లానే శుభకార్యములకై వీరు ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంది మేషరాశి వారి ఈ మాసంలో. అట్లానే బుధుడు కూడా వీరికి యోగిస్తున్నాడు. విద్యార్థులకి చాలా బాగుంది. విద్యకు తగ్గ ఉద్యోగం రావాలి అంటే చక్కగా బాగుందనే చెప్పాలి. అట్లానే శుక్రుడు కూడా వీరికి లగ్నంలో బాగున్నాడు. అయితే సూర్యుడితో అస్తంగతుడైపోయాడు. ఆయన ద్వితీయాధిపతి అయ్యాడు శుక్రుడు. ఎప్పుడైతే ద్వితీయాధిపతి అయిన శుక్రుడు లగ్నంలో ఉండడం మంచి విషయమే, కానీ ఇక్కడ సూర్యుడితో అస్తంగతుడైపోయాడు. అయితే ఈయన చిన్నపాటి ధన ఖర్చునైతే ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత వచ్చేసరికి ముందుగా లగ్నాధిపతిని చూస్తే కుజుడు వ్యయంలో ఉండడం జరిగింది. అది కూడా రాహుతో కలిసి ఉన్నాడు. ఎప్పుడైతే కుజుడు రాహుతో కలిసి వ్యయంలో ఉంటాడో చిన్నపాటి ఆరోగ్య సమస్యలను ఇస్తాడు. అట్లానే భారతదేశంలో కాకుండా విదేశాల్లో ఉండేవారికి చాలా ఇబ్బందులు ఉంటాయి. అట్లానే ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారికి కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించండి విదేశాల్లో ఉండేవారు, విదేశాలకి వెళ్ళాలి అనుకున్నవారు కూడా. తర్వాత వచ్చేసరికి శని వీరికి యోగిస్తున్నారు. లాభంలో ఉండి ఆయనకి స్వస్థానమైంది, కుంభరాశి అయింది. కుంభంలో శని ఎప్పుడైతే ఉంటాడో, అది లాభస్థానాన్ని పొంది ఎప్పుడైతే ఉంటాడో శని వీరికి చాలా యోగిస్తున్నాడు, ధనపరంగా చాలా యోగిస్తున్నాడనే చెప్పాలి. ఆ తర్వాత వచ్చేసరికి కేతు ఆరో స్థానంలో రుణంలో ఉన్నాడు. వీరికి ఎట్లా ఉంటుందంటే ఎప్పుడైతే కేతువు ఆరో స్థానంలో ఉంటాడో ఎప్పుడూ లేనట్టుగా వీరికి దైవ చింతన పెరిగే అవకాశం ఉంది. భగవంతుని ఆరాధన చేయడం వీరు చాలా ఇష్టంగా భావిస్తూ ఉంటారు. చాలా మంచి విషయం ఇది. కేతు ఎప్పుడైతే ఆరో స్థానంలో ఉంటాడో ఎప్పుడూ లేనట్టుగా భగవంతుడి ఆరాధన చేయడం, చక్కగా స్పిరిచువాలిటీగా ఉండడం మనం చూస్తూ ఉంటాం. మొత్తానికి చూసినట్టయితే ఈ మాసం చాలా యోగిస్తుంది. గురువు వల్ల యోగిస్తుంది, సూర్యుడి వల్ల యోగిస్తుంది, శని వల్ల యోగిస్తుంది, అట్లానే కేతు వల్ల కూడా వీరందరికీ ధనలాభం ఉంది. విద్యార్థులకి బాగుంది, వ్యాపారస్తులకి బాగుంది. అట్లానే కొంచెం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి. అయితే పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. మొత్తంగా చూస్తే మేషరాశి వారికి ఈ మాసంలో చాలా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పాలి. అయితే విదేశీయులకి బాలేదు, వ్యయంలో రాహు ఉన్నాడు అని చెప్పాం కదా, ఎట్లా ఉంటుందయ్యా అంటే చెడు వ్యసనాలకి, చెడు వారికి ఎక్కువగా దగ్గరగా వెళ్ళే అవకాశం ఉంది. మీ మిత్రులు ఎవరైనా చెడు అలవాట్లు కానీ చెడు స్వభావం కలిగిన మిత్రులు ఎవరైనా ఉంటే వారిని కొంచెం దూరం పెట్టేయడం మేషరాశి వారికి చాలా మంచిది. ఎందుకంటే వారితో ఎప్పుడైతే స్నేహం చేస్తారో మీరు కూడా వారిలానే ప్రవర్తించడం, వారికి ఉన్న అలవాట్లే మీకు కూడా వచ్చి ధన నష్టం కూడా ఉంది. దానివల్ల పెద్దగా ఉపయోగం అయితే లేదు కదా. కాబట్టి ఈ చెడు అలవాట్లు ఉన్న వారిని దూరం పెట్టండి. వారికి చాలా ఎప్పుడైతే అలా దూరం పెడతామో అప్పుడు కొంచెం మంచి చక్కటి పరిహారాలు అయితే ఉంటాయి. అట్లానే ఇప్పుడు ఈ మేషరాశి వారు ఈ మాసంలో చేసుకోవాల్సిన, మే నెలలో చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. ముందుగా మీ లగ్నాధిపతి వ్యయంలో ఉండి అంతగా అనుకూలించట్లేదని చెప్పాం కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి, చక్కగా అనుకూలిస్తాడు. అట్లానే ఈ గ్రామ శివాలయాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి చక్కగా శివారాధన చేయండి, రుద్రాభిషేకం చేయించుకోండి, చక్కగా యోగిస్తాడు. చూశారు కదా, మేషరాశి వారికి మే నెలలో చాలా చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైన మాసం ఈ మే మాసం. కాబట్టి మేషరాశి వారు ఉంటే, లేదు మీ బంధుమిత్రులు ఎవరైనా మేషరాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మేషరాశి వారికి ఈ మాసంలో మీకు ఎలాంటి పరిణామాలు జరిగాయో కింద నాకు కామెంట్లో పెట్టే ప్రయత్నం కూడా చేయండి. ఇక సెలవు.